హాయ్ అండి, welcome to my channel Rallabandi వారి రుచులు. ఈరోజు మనం బచ్చల కూర ఇంకా మామిడికాయ కాంబినేషన్లో ఒక కొత్త రెసిపీని తెలుసుకుందామండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా తయారు చేసుకోవాలో నేను ప్రిపేర్ చేస్తూ చెప్తాను. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ముందుగా మనం సుమారు 250 గ్రాముల వరకు కందిపప్పును తీసుకొని ఇలా 1 లేదా 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇలా శుభ్రంగా నీట్గా మనం కందిపప్పునైతే ముందు వాష్ చేసుకోవాలండి. నేను చూపించే ఈ రెసిపీ మామిడికాయలు ఎప్పుడు అవైలబుల్లో ఉంటే అప్పుడు మీరు ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదా, కందిపప్పుని నీట్గా ఇలా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవడమే. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా మీరు స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి ఈ పప్పుని ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే మనం మామిడికాయను యాడ్ చేస్తున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవాలండి, అప్పుడే రుచిగా ఉంటుంది. చూసారు కదా, కందిపప్పులో వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పప్పును ఉడికించుకునే గిన్నెను పెట్టుకోవాలి. తరువాత కొన్ని నిమిషాలు మనం వదిలేయాలండి మూతను పెట్టుకొని. ఇది ఉడికేలోపు మనం ఆకుకూరను ఇంకా మామిడికాయలను కూడా సిద్ధం చేసుకుందాం. ముందుగా మనం బచ్చల కూరని ఇలా లేతగా ఉన్న ఫ్రెష్ బచ్చల కూరని అయితే తీసుకోవాలండి. నేను 2 కట్టల వరకు తీసుకున్నాను. దీన్ని వాష్ చేసుకుందాం. ఈ బచ్చల కూరను నిదానంగా కట్టలు ఊడదీసి అందులో గడ్డి ఇదంతా ఉంటుందండి, మొత్తం గ్రేట్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి వాష్ చేసుకోవాలి. మట్టి డస్ట్ ఉంటుంది కాబట్టి నిదానంగా మనం చూస్తూ జాగ్రత్తగా వాష్ చేసుకోవాలండి. ఇలా నీట్గా 1కి 2 సార్లు అయితే మీరు ఈ బచ్చల కూరని వాష్ చేసుకోవాలి. తరువాత దీన్ని ఒక జల్లి గిన్నెలోకి తీసుకొని వాటర్ లేకుండా వడగట్టుకోవాలండి. ఒక 2 మినిట్స్ అయినా వదిలేయాలి. అప్పుడు ఇందులో వాటర్ అంతా వెళ్ళిపోతుంది, మనం కట్ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. చూసారా, మొత్తం కూడా ఎంత నీట్గా వాష్ అయిపోయిందో. ఇప్పుడు ఈ జల్లి బుట్టలోకి మనం ఈ ఆకుకూర మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక ఫ్యూ మినిట్స్ అయితే మనం దీన్ని వదిలేయాలండి. అప్పుడే ఈ బచ్చల కూరలో ఉండే వాటర్ మొత్తం కూడా వెళ్ళిపోతుంది. మనం కట్ చేసుకోవడానికి ఈ ఆకుకూర సిద్ధమైపోతుంది. ఇప్పుడు ఈ రెసిపీలోకి మరికొన్నింటిని మనం సిద్ధం చేసుకోవాలండి. అవేంటో తెలుసా? 2 మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే మీడియం సైజ్ మామిడికాయ, అలాగే 3 నుంచి 4 పచ్చిమిర్చి.
బచ్చల కూర మొత్తం కూడా వాటర్ మొత్తం వెళ్ళిపోయిందండి. తర్వాత ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇందాక నేను చూపించిన ఈ మామిడికాయ ఇంకా ఆనియన్స్ అలానే పచ్చిమిర్చిని కూడా సన్నని ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ ఏంటో తెలుసుకుందాం. ఈ బచ్చల కూర ఇంకా మామిడికాయ కాంబినేషన్లో పప్పు అయితే అద్దరిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పప్పు ఎంతవరకు ఉడికిపోయిందో ఒకసారి చూద్దాం. చూసారా, 50% వరకు అయితే పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మళ్ళీ దీన్ని వదిలేద్దాం. కొన్ని నిమిషాలు వదిలేసిన తర్వాత పప్పు ఇప్పుడు ఎలా ఉందో మరొకసారి చూద్దాం. చూసారు కదా, ఈ పప్పు అయితే ఒక 75% అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తరిగి పెట్టుకున్న బచ్చల కూరనైతే యాడ్ చేసుకుందాం. ముందుగానే మీరు మామిడికాయ ముక్కలనైతే యాడ్ చేయకూడదండి. ఇందులో ఇది జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సిన విషయం. బచ్చల కూరను యాడ్ చేసుకున్న తరువాత మాత్రమే మీరు మామిడికాయ ముక్కల్ని పైన వేసుకోవాలి. ముందుగా మామిడికాయ ముక్కల్ని వేసి తర్వాత బచ్చలాకునైతే వేయొద్దు. ఇలా నిదానంగా వన్ బై వన్ మనం యాడ్ చేసుకోవాలి ఈ పప్పులో. చూసారా, బచ్చల కూరను యాడ్ చేశాను ముందుగా, తర్వాత మామిడికాయ ముక్కల్ని యాడ్ చేశాను. అలాగే ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేశాను. మీకు వాటర్ కొంచెం తక్కువగా అనిపిస్తే ఇంకొన్ని వాటర్ని అయితే మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకొన్ని వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ముక్కలు మొత్తాన్ని కూడా సమానంగా పెట్టుకొని దీనిపైన లేత కరివేపాకును ఒక 2 ఈనెల వరకు యాడ్ చేసుకుని మూతను పెట్టుకొని ఫ్యూ మినిట్స్ మనం వదిలేద్దాం. చూసారు కదా, ఈ కరివేపాకు ఇలా ఉడుకుతున్న సమయంలో మీరు వేసారంటే పప్పు గుమగుమలాడిపోతుందండి. ఈ ఉడికే సమయంలోనే ఇల్లంతా కమ్మటి వాసన వస్తుంది. మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఈ చిన్న లైక్ మాకెంతో సపోర్ట్ ఇస్తుందండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసారా, ఫ్యూ మినిట్స్ మనం వదిలేసిన తర్వాత ఎంత బాగా ముక్కలన్నీ ఉడికిపోయాయో, పైనంతా వాటర్ బబుల్స్ ఎలా వస్తున్నాయో ఇలా నిదానంగా ఉడికించుకోవాలండి. పప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాం. చూసారు కదా, పసుపు పావు టీ స్పూన్ వరకు యాడ్ చేశాను. అలాగే ఉప్పు కారం కూడా మీ రుచికి తగినట్టుగా మీరు యాడ్ చేసుకోండి. ఇలా మనం యాడ్ చేసిన ఉప్పు కారం పసుపు కూడా మొత్తం పప్పుకి పట్టే విధంగా ఒకసారి కలుపుకోవాలండి. కొంతమంది పప్పు గుత్తిని యూజ్ చేస్తారు, అలా లేకుండా ఇలా ఈజీగా మనం పప్పుని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, పప్పు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో అంతే రుచిగా కూడా ఉంటుంది. అయితే మీరు ఇందులోకి పులుపు కోసం ఇంకేమీ యాడ్ చేయనవసరం లేదండి, ఈ మామిడికాయ ఒక్కటి సరిపోతుంది. తర్వాత మనం పోపుకు సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 3 నుంచి 4 స్పూన్స్ వరకు మనం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 3 నుంచి 4 ఎండుమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పోపు దినుసుల్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత ఇందులోకి ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత మనం ఇంగువని కూడా యాడ్ చేసుకుందాం. ఇవి నిదానంగా వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతాయి. ఇప్పుడు ఇవి వేగిపోయాయండి. ఇందులోకి 2 ఈనెల కరివేపాకును యాడ్ చేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేస్తున్నాను. ఇవి ఇంగువ కూడా నిదానంగా వేయించుకున్న తర్వాత మనం ఈ పోపు మొత్తాన్ని కూడా పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మనం ఈ పోపు సిద్ధం చేస్తున్నంతసేపు పప్పును స్టవ్ మీదే ఉంచొచ్చండి, ప్రాబ్లం లేదు. కాకపోతే లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పును స్టవ్ మీద పెట్టుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, పోపు మొత్తం కూడా మనం పప్పులోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలండి. పప్పు చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా గుర్తుంచుకోండి, ఇందులోకి పులుపు కోసం ఇంకేమీ వాడొద్దు. చూసారా, పప్పు అయితే పూర్తిగా సిద్ధమైపోయిందండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పప్పును వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే ఒక ముద్ద తినడానికి కూర్చున్న వారు కూడా 10 ముద్దలు లాగించేస్తారండి. అంత రుచిగా ఉంటుంది ఈ మామిడికాయ ఇంకా బచ్చలకూర పప్పు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.